హైయోస్ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలను పరిశీలి పరిశీలిస్తే బావ అయ్యేవాడిని అన్న అంటున్నారు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, వదిన అయ్యేవాడిని అక్క అంటున్నారు. అంటే పిల్లలు కూడా వచ్చేసి మరదలయ్యే వాళ్ళేమో చెల్లి అన్నట్టుగా, బావ మరద అయ్యేవాడు వచ్చేసి తమ్ముడు అన్నట్టుగా, అక్కడ వచ్చేసి అత్తనేమో పిన్ అన్నట్టు, అక్కడ వచ్చేసి మామనేమో డాడీ అన్నట్టు, అసలు అర్థం పర్థం లేని వరసలు అన్నమాట. నా బాధలు ఏంటంటే ఈరోజు మన సమాజంలో లోయర్ క్లాస్ కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, ఎక్కడైనా సరే కావచ్చు, కాక మీడియం అప్పర్ క్లాస్ అయినా కానీ కొన్ని చోట్ల వావి వరసలు మరిచి కొన్ని ఘోరాలు జరుగుతున్నాయి. హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, లైంగిక దాడులు కానీ జరుగుతున్నాయి. దానికి మూలం ఎక్కడ నేను చూస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఇదిగో నాకు దానికి రూట్ అంటే రూట్ కాజ్ వచ్చేసి ఎక్కడ కనపడుతుందంటే సెలబ్రిటీ ఫ్యామిలీస్ బయటికి వాళ్ళు చూపించుకునే విధానం అవన్నీ కూడా ఎలాగంటే, మా అత్తే కానీ నా అమ్మని పిలుస్తా, నా కోడలే కానీ నా కూతురు కూతురులా చూసుకుంటా, అవును నన్ను అమ్మనే అంటది. మామ కూడా అంతే, నేను మామనే కానీ నన్ను నాన్న అంటది. సో నేను కూడా అంతే, ఆమె కూతురులా చూసుకుంటా. అతను మాకు అల్లుడే కానీ మమ్మల్ని మమ్మీ డాడీ అంటారు. ఏ అత్త అంటే భూత, మామ అంటే తప్ప, బావ అంటే బాగోదా, వదిన అంటే వద్దా, మరదలంటే పద్ధతి కాదా, బావ మరదంటే ఛీ అనకూడదా? ఏంటివి సీరియస్లీ అండి. ఇప్పుడు ఈ జనరేషన్లో వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను కదా, వరసలు పెట్టి తెలుగులో పిలవటం మర్చిపోయారు. అమ్మా నాన్నే మమ్మీ డాడీ అంటూ దిక్కుమల పదాలతో సంబోధిస్తూ ఉన్నారు. అమ్మా నాన్న మర్చిపోయారు. ఇక బంధువుల విషయానికి వచ్చినట్టయితే వాళ్ళు పిలుచుకునే పదాలను బట్టి కొత్తగా ఎవరైనా వస్తే ఓహో వీళ్ళిద్దరు అన్న చెల్లెలు అనుకుంటారు. కానీ వాళ్ళు వచ్చేసి ఏంటి, బావ మరదలు. పెద్దవాళ్ళ విషయంలో కూడా చూసుకుంటూ ఉంటే ఎవరికి ఏ రిలేషన్ అవుతారంటే తెలియట్లా. దిక్కుమాలిన వెస్ట్రన్ కల్చరా, లేదన్నప్పుడు మన సెలబ్రిటీలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఇంట్లో ఉండేది బయటికి చెప్పేసరికి ఓ వాళ్ళే అలా ఉంటున్నారు, మనం కూడా అలాగ ఉందని చెప్పేసి వీళ్ళు అనుకోవటం, అలా పీల్చుకోవటం. అలీతో సరదాగా షోలో మురళీమోహన్ గారు అండ్ వాళ్ళ కోడలు రూప గారు వచ్చారు. నాకు రూప గారు అంటే మంచి రెస్పెక్ట్, మురళీమోహన్ మంచి రెస్పెక్ట్ అండి. వాళ్ళ ఎగ్జాంపుల్కి తీసుకుని ఇక్కడ ఎందుకంటే ముందైతే మన రూప గారి వాళ్ళ పాప రాగా అనుకుంటా, తనకి మన శ్రీసింహ అని చెప్పేసి కీరవాణి గారి అబ్బాయి, రెండో అబ్బాయి, వాళ్ళ వివాహం జరగబోతోంది. ముందుగా advance congratulations and feeling happy, మంచి రెండు కుటుంబాలు వియ్యం అందుకోబోతా ఉన్నారు. సో పాయింట్కి వస్తున్నాం. సో అలీతో సరదాగా షోలో రూప గారు మెన్షన్ చేశారు ఏమని, బయట నుంచి ఒకరోజు వేరే వాళ్ళు వచ్చారు. నేను అమ్మా నాన్నని పిలుస్తున్నాను, వాళ్ళు వచ్చేసి మీ అత్తమామ ఎక్కడన్నా వెళ్ళో ఎదురు చూస్తున్నారు. సంథింగ్ that. మొత్తం ఆమె అక్కడ చెప్పింది ఏంటంటే, రూప గారు వాళ్ళ అమ్మా నాన్నని, సొంత అమ్మా నాన్నని మమ్మీ డాడీ అంటారు. అత్తామామ that means Muralimohan గారు ఆయన సతీమణిని అమ్మా నాన్న అంటారు. అఫెక్షన్ కానీ వాళ్ళు చూసుకునే విధానం అన్నీ అలాగే ఉంటాయి, నో డౌట్. కానీ ఆ పిలుపు అన్నది ఏదైతే ఉందో వచ్చిన వాళ్ళ కన్ఫ్యూజన్ అండ్ వీళ్ళు పిలుపులను బట్టి అది అర్థం చేసుకుని మిగతా వాళ్ళు కూడా అలాగే బయట ఉన్నప్పుడు మొత్తం తేడా కొట్టేస్తారు. తర్వాత మన నిన్న ప్రైమ్లో రానాది ఒక షో వస్తుంది. రెండు మూడు మొదటి రెండు షోలు పిచ్చెక్కింది, వామ్మో ఏంద్రీ షో అనిపించింది. నిన్న మన నాగ చైతన్యతో షో చేశారు, చాలా బాగుంది చూడండి, amazonprimeలో ఉంది. నాగ చైతన్య, మన వెంకటేష్ గారి అమ్మాయి, తర్వాత రానా యొక్క వైఫ్ మిహికానా మిహిరానా తను, అండ్ మన వెంకటేశ్వర అల్లుడు అండ్ సుమంత్ వీళ్ళు వచ్చి ఉన్నారు. సుమంత్ని రానా వచ్చేసి అన్న అంటున్నాడు, అదే సుమంత్ని నాగ చైతన్య వచ్చేసి అన్న అంటున్నాడు. మళ్ళీ వెంకటేష్ గారి కూతురు వచ్చేసి నాగ చైతన్యని గుడ్ బావా అన్నారు, రానాని అన్న అంటున్నారు. సో ఇక్కడ విషయం ఏంటి, సుమంత్ కూడా చిన్నప్పటి నుంచి వీళ్ళతో పాటు పెద ఎదగటం, then వాళ్ళలో ఒక నాగ చైతన్యనే సెపరేట్, మిగతా వాళ్ళంతా కూడా అన్నా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు అన్నట్టు. దాంతో ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. బయట ఎలా ఉంటుంది ఇప్పుడు చాలా చోట్ల అబ్జర్వ్ చేస్తున్నా, వాళ్ళ బావని అన్న అన్నని పిలుస్తారు, పరిచయం చేసేటప్పుడు మా బావ అంటాడు, మరి అన్నాన్ని పిలుస్తాడు, చిన్నప్పటి నుంచి పిలవడం అలవాటు అయిపోయింది. ఏంటి అసలు అది అంటుంది? అదే మన సమాజం ఎలా అంటే, ఒకప్పుడు నిండైన బట్ట కట్టుకున్నటువంటి వాళ్ళంటే ఉన్నత వర్గమనో డబ్బున్న వాళ్ళనో సెలబ్రిటీలనో ఫీలింగ్. రాను రాను అది ఏమవుతుంది, ఒంటి మీద చిన్న చిన్న గుడ్డ పిలకలు ఉంటే డబ్బున్నోళ్ళు, ఒంటి మీద బట్టలు చింపుకుంటే సెలబ్రిటీలు. ఈరోజు అలాగే తయారైంది ఊళ్ళల్లో కూడా. మీరు అబ్జర్వ్ చేయండి, టాప్ మోస్ట్ సెలబ్రిటీలు వందల వేల కోట్ల లక్షల కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఒకప్పుడు నిండుగా బట్ట, ఇప్పుడు సిగ్గేస్తుంది నాకు చెప్పాలన్నా సరే. అరే అది ఒక సెలబ్రేషన్, ప్రపంచమంతా చూస్తుంది, పెళ్ళి, అప్పుడు కూడా ఏంటి బట్టలు, ఎలా వాళ్ళు ఫీల్ అవుతారు? నాకు తెలిసినటువంటి అమ్మాయిలు, నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క వస్త్రధారణ ఏమాత్రం తేడాగా ఉన్నా, ఏదన్నా ఇన్నర్స్ నాకు కనపడుతున్నట్టు ఫీలింగ్ వచ్చినా నా వల్ల కాదండి, నేను దగ్గర చెప్పేస్తాను, సరి చేసుకోమ్మా అన్నట్టు, లేదా సైగ చేస్తాను. బట్ అది కూడా తప్పు అని విషయం తర్వాత అర్థమైపోయి టచ్ కూడా చేయకూడదు, తలంచుకుని ఉండేవాడిని. బట్ నా పక్కన ఎవరైనా లేడీస్ ఉంటే నా క్లోజ్గా ఉన్న వాళ్ళు చెప్పేవాడిని, చెప్తాను కొంచెం అని చెప్పేసి.
సో ఎలా మారిందంటే సొసైటీ, వాళ్ళకి అలా ఉండటమే ఇష్టం అయ్యా, వాళ్ళు చూపించుకుంటారు, నువ్వేది మళ్ళీ సలహా ఇచ్చేది అని కొంతమంది, ఇంకొంతమంది వచ్చి నువ్వు చెప్పకూడదు వేరే వాళ్ళు చెప్పండి కొంతమంది, ఇలా అయిపోయింది. సో నాకు అర్థం కాలేదనమాట, ఏది ఫ్యాషన్, ఏది ఒళ్ళు చూపించడం, ఏది ఒళ్ళు దాచడం తెలియకుండా అయిపోయింది. కారణం ఇదే, సిస్టమ్ మొత్తం మారిపోయింది. మారిందా అంటే వాళ్ళు మార్చలా, వీళ్ళు మారిపోయారు. వాళ్ళు వాళ్ళకి తగ్గట్టున్నారు, వాళ్ళని చూసి వీళ్ళు ఫాలో అవుతున్నారు. టాన్ జీన్స్, గొడ్డలు జీన్స్ కోవటం ఏంది అది? ఒకప్పుడు ఒంటి మీద సరైన బట్ట లేకపోతే చినిగిన బట్టలు ఉంటే పేదోళ్ళు అడుక్కునేవాళ్ళు అన్నట్టు. ఈరోజు ఒంటి మీద చినిగిన బట్ట ఉంటే ఫ్యాషన్ అన్నట్టు. మళ్ళీ దానికి వేలకు వేలు లక్ష లక్షలు. కొంచెం బుర్రా బుద్ధి పెట్టి ఆలోచించండి. నేను మన నాగ చైతన్య సొంత ఎగ్జాంపుల్ తీసుకున్నా, రూప గారు మురళీమోహన్ గారు సొంత ఎగ్జాంపుల్ తీసుకున్నా, వాళ్ళ మీద గౌరవంతోనే నేను తీసుకున్నా ఇక్కడ. బట్ నేను చెప్తున్న విధానం అంతా కూడా ఓవరాల్గా అనమాట. వీళ్ళు మీకు ఈజీగా అర్థమవుతారండి. నిన్నటికి నిన్న మన alluarjun, నాకు కాసేపు ఏంటి కుర్రోడు alluarjun వచ్చేసి మళ్ళీ ఏదో స్క్రిప్ట్ తప్పు చెప్ స్క్రిప్ట్ అని ఇస్తుంది తప్పు చెప్ స్క్రిప్ట్ని చదివి అందులోనూ చెప్తున్నాడా లేదన్నప్పుడు ఓన్గా చెప్పు, నాకు అర్థం కాలే కాసేపు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు అన్నాడు. ఇన్ పర్సనల్ కళ్యాణ్ బాబాయ్ thank you so much అన్నాడు. కాసేపు నా పిచ్చెక్కింది అసలు, ఇదేంటి రామ్ చరణ్ కళ్యాణ్ని పవన్ కళ్యాణ్ బాబాయ్ అంటాడు, alluarjun వచ్చేటప్పటికి మామ కదా అవ్వాల్సింది. Then మొన్న మధ్య మన అన్స్టాపబుల్ షోలో మన బాలకృష్ణతో ఈయన మాట్లాడుతున్నప్పుడు దాని మధ్యలో వచ్చింది చిక్ బాబాయ్, ఎవరు? చిరంజీవి. ఓకే, ఇదే విషయం. ఏంటి అంటే చిన్నప్పటి నుంచి బాబా బాబాయ్ అంటూ అలవాటు అయిపోయింది. వాళ్ళు నేర్పలే, వీళ్ళు తెలుసుకోవాలి. పోనీ ఇప్పుడు అందరి ముందు చెప్తున్నాగా, ఖచ్చితంగా వరుసలు అన్నవి జనాలైనా సరే చెక్ చేస్తారుగా, మరి అప్పుడైనా సరే చెప్పాలి కదా. చిన్నప్పటి నుంచి పిలిచింది అలవాటు అదే అనేసారు. కరెక్ట్ కాదండి. మరలా అదే చెప్తున్నాను చూడండి, నేను ఎవరైనా తప్పు పడతల్లా. మనం మన పిలుపులు అనేవి ఏమైతున్నాయో మన ఇంటి వరకు పరిమితం చేసుకుందాం. బయటకు వచ్చినప్పుడు వాళ్ళు మనకి ఏ వరుస అవుతుందో ఆ వరుసని పిలుద్దాం. సీరియస్లీ నేను దండం పెట్టి మరీ చెప్తున్నా, కొన్ని చోట్లయితే అత్త, మామ, బావ, మరదలు, వదిన, మరిది ఈ పదాలను ప్రొహిబిటెడ్ అన్న వేళ తయారవుతున్నారు కొంతమంది అయితే. ఎలా పిలవద్దు అన్నని పిలు, ఎలా పిలవద్దు అక్కని పిలు, ఏంది అది? వదిన వదినంటే తప్పేంటి, బావన బావంటే తప్పేంటి, మరదల మరదలంటే ఏంటి? తెలుగుని ఆల్రెడీ చంపేస్తున్నారు. స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మాట్లాడితే ఫైన్. ఇంటికి వచ్చాక అమ్మ నాన్న చుట్టుపక్కల తెలుగు మాట, ఏయ్ ఏంటి నువ్వు nonsense, you are studying in English medium school, మేము వేల వేల ఫీజులు కడుతున్నాం ఎందుకు, Speak in English, talk in English, తొక్క పోతుంది. ఇంకా తెలుగుని చంపేస్తున్నారు. ఇప్పుడు వరుసలు కూడా పోతున్నాయి. ఇంకా ఇప్పుడు మన సమాజంలో బోల్డెన్ చోట్ల ఘోరాతి ఘోరంగా వాయు వరసలు మరిచి చిన్న పెద్దన్న తేడా ఎవడ పడితే ఎలా పడితే అలా ఏవో చేసుకుంటా పోతున్నారు కదా. హత్యలు, అత్యాచారాలు, లైంగిక దాడులు, చెత్త చెదరం, ఎక్కడ పడితే అక్కడ తాగటం, బ్యాట్ టచ్, గుడ్ టచ్, చెత్త అన్నీ ఏంటివి అన్నీ కూడా ఫారిన్ నుంచి అలవాటు చేసుకున్నాం, వెస్ట్రన్ కల్చర్, వెస్ట్రన్ దాని నుంచి అలవాటు చేసుకున్నాం, లేదా వేరే మతాలు. I don't want to mention it, okay. ఏంటి అక్కడ అసలు ఎవడు ఎవడకు పుట్టాడో, ఎవరికి ఏమవుతారో, వాడికి ఎన్ని పిల్లలు, వీళ్ళకి ఎన్ని పిల్లలు, ఎక్కడో ఎలా ఏముండదు ఆడ. మన దగ్గర ఇంటి పేర్లు ఉంటాయి, గోత్రాలు ఉంటాయి, కులాలు ఉంటాయి, వరసలు ఉంటాయి, ఇన్ని ఉన్నాయి. అయినా సరే అన్నీ వదిలేసి ఏ ఇంకా ఇప్పుడేంటి ఇవన్నీ, ఎలా పడితే అలా ఉండొచ్చు. ఒరే జంతువులు రా బాబు అలా ఉండేది, మనుషులు కాదు. మనుషులకంటూ ఇంటి పేర్లు ఉంటాయి, గోత్రాలు ఉంటాయి, వాయు వరుసలు ఉంటాయి, ఎవరు ఎలా పిలవాలి ఏంటి, ఆ పిలుపుకున్న అర్థం ఏంటి, వాళ్ళు ఎలా ఫీల్ అవ్వాలి ఏంటి, మొత్తం ఉంటాయి. పిల్లలకి అవి నేర్పండి. నేను మరలా చెప్తున్నా, రూప గారు కానీ, మురళీమోహన్ గారి విషయంలో కానీ, సుమంత్ విషయంలో కానీ, మన నాగచైతన్య విషయంలో కానీ, alluarjun విషయంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి విషయంలో కానీ ఫుల్ రెస్పెక్ట్ ఉంది నాకు. ఓన్లీ వీరికి సంబంధించి న్యూస్లు బయటకు వచ్చి ఆ వీడియోలు బయట ఉన్నాయి కాబట్టి జస్ట్ మెన్షన్ చేస్తూ సొసైటీ ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు సెలబ్రిటీలను చూసో బయట వేరే వాళ్ళని వీళ్ళ వాళ్ళని చూసేసి ఆ పిలుపులను మర్చిపోతున్నారు. వద్దు, మన తెలుగులో పదాలకు సంబంధించి దాని వెనుకున్నటువంటి అర్థం చాలా గొప్పగా ఉంటుంది. ఆ పిలుపు వెనుకున్నటువంటి మమకారం, ప్రేమానురాగాలు, బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అన్నీ గొప్పగా ఉంటాయి. యాజ్ వాటిని అయితే ఫాలో అండి. It's sincere request. And recent times కొంచెం చెక్ చేశా, వాళ్ళకి వీళ్ళకి వచ్చేసి బ్లడ్ రిలేషన్ ఏమి ఉండదు. మమ్మీ అంటాడు, డాడీ అంటాడు. ఇంట్లో ఉండే కొంతమంది వచ్చేసి వాళ్ళ వైఫ్ని ఆ మమ్మీ అంటాడు, అలాగే వాళ్ళ కొడుకుని వచ్చి డాడీ అంటారు. ఇవి ఎలా పోతున్నాయంటే, ఎస్ కొడుకుని పిలుచుకో, నాన్న రా నాన్న, అమ్మ రామ్మ, అమ్మని అన్నట్టు బిడ్డల్లో మీ అమ్మ నన్ను చూసుకో. బట్ అవేమవుతున్నాయంటే అగైన్ ఇక్కడ కూడా మరలా ఆ పిలుపుల్లో అమ్మ అన్నప్పుడు కానీ, నాన్న అన్నప్పుడు కానీ, కన్నా అన్నప్పుడు కానీ ఆ ప్రేమ, ఎఫెక్షన్ అనిపిస్తుంది. ఈ మమ్మీ డాడీ అన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆర్టిఫిషియల్ నాకు అనిపిస్తూ ఉంది. అక్కడ ఒక రకమైనటువంటి మెకానికల్ లాంగ్వేజ్ అనేది కనిపిస్తూ ఉంది. అరే మా అపార్ట్మెంట్లో ఉండే వాచ్మెన్ అండి, ఆమె కూడా ఈ మధ్య వాళ్ళని వీళ్ళని మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంది. ఒకరోజు విన్నా, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు కరెక్ట్ కాదు కదా, నువ్వు మాట్లాడతాం అలా కాదు కదా, అనకూడదు కదా అంటే, లేదు సార్ అట్లా అలవాటు అయిపోయింది. ఏం అలవాటు అయిపోయింది? ఎవరినైతే ఉన్నారో నీకన్నా చిన్నలైతే పేరు పెట్టి పిలువు, పెద్దలు అయినట్టయితే గారు అన్ను మేడం అని చెప్పేసి అన్న, అంతే తప్ప ఈ అడ్డదడ్డగా మమ్మీలు డాడీలు ఇటువంటి వాడమాకు అని చెప్పేసి అన్న. ఇక అప్పటి నుంచి కొంచెం కుదురుగానే ఉంటుంది. నేను లేనప్పుడు మరి ఎలా పిలుస్తుందంటే నాకు తెలియదు. సో నేను అనేది అదేనండి, ఎవరికైనా మనం రెస్పెక్ట్ ఇద్దాం. ఎవరు మనకి ఏమవుతారో ఏంటో ఆ వరుసలు ఆ పిలుపులు అవి ఇంపార్టెంట్. దయచేసి ఇంకెప్పుడు కూడా పిలుపుల విషయంలో, పిలిచే విషయంలో, పలికే విషయంలో ఇప్పటి నుంచైనా పద్ధతిగా ఉందాం, గౌరవిద్దాం, ఆచరిద్దాం, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన తెలుగుని రక్షించుకుందాం. ప్లీజ్.